అందరికీ నమస్కారం. ముఖ్యంగా నూతన సంవత్సర డైరీ క్యాలెండర్ ఆవిష్కరణ పండుగ కార్యక్రమానికి ఈరోజు మమ్మలను మాతో పాటు ముఖ్య అతిథిగా గౌరవనీయులు శాసనసభ్యులు భూపతి రెడ్డి గారిని, నోడా చైర్మన్ కేశవ్ వేణు గారిని, మాతో పాటు చాలామంది వేదిక మీద మా మిత్రులు ఉన్నారు. మీరు మమ్మల్ని పిలిచినందుకు ఈ ఆవిష్కరణ కార్యక్రమంలో నిజామాబాద్ జిల్లాలోని TNGOs ఉద్యోగులకు సభాధ్యక్షుడు చిరంజీవి సుమన్ గారికి, వారితో పాటు రాష్ట్ర అధ్యక్షులు అనుభవం ఉన్నటువంటి TNGOs నాయకులు జగదీశ్వర్ గారికి, హుసేన్ భాయ్ మీ ప్రధాన కార్యదర్శి గారికి, గౌరవ వారితో పాటు ఉన్నటువంటి రాష్ట్ర కార్యవర్గ అధ్యక్షులకు, మా సోదరుడు గైని గంగారాం గారికి, ముఖ్యంగా మా తరఫున ఈ పండుగ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి TNGOs అందరికీ హృదయపూర్వకంగా చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మనమంతా ఏ ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో, 10 సంవత్సరాల్లో ఏం జరిగిందో దాంట్లో నేను పోదలుచుకోలేదు. కానీ ఈరోజు 13 మాసాలు
డ్రోన్ వస్తుంది.
ప్రభుత్వంలోకి వచ్చినటువంటి, ఇప్పుడే ఉపాధ్యక్షుల వారు మాట్లాడుతున్నాడు, చిన్న పిల్లవాడు పుట్టిన తర్వాత మొదలు భూమి మీద ఆయన నడవడానికి ప్రయత్నం చేస్తూ అనేక సందర్భాల్లో పడిపోతాడు. తల్లిదండ్రులు దాన్ని చూసి ఆనందిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏర్పడ్డది మీ అందరి ఆశీర్వాదం వల్ల, 4 కోట్ల ప్రజల ఆకాంక్ష వల్ల, సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ దయా దాక్షిణ్యాల వల్ల మనం ఈరోజు ఉన్నది ఉన్నట్టుగా మన సమస్యల పట్ల కానీ, మన అందరి ఈ వ్యవస్థలో పనిచేయడంలో మనకు జరుగుతున్నటువంటి కష్ట నష్టాల పట్ల కానీ మాట్లాడుకోవడానికి ఒక అవకాశం దొరికిందనేటువంటి విషయాన్ని నేను గౌరవ రాష్ట్ర నాయకత్వం దృష్టికి తీసుకొస్తున్నా. ప్రభుత్వం ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన తీసుకున్న నిర్ణయాలు మంచివే అయినా కొన్ని ఒడిదొడుకులు వస్తున్నాయి. అదేవిధంగా ఉదాహరణకు చెప్తా ఉన్నా, మీ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు యువకుడు ఉత్తేజంగా ఉరుకులు పరుగులేస్తున్నటువంటి వ్యక్తులు కొంచెం స్పీడ్ బ్రేకులు కూడా ఉంటాయనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. స్పీడ్ బ్రేక్లను దాటుకుంటూ వాళ్ళ సమస్యల పట్ల నీకు ఏ అవకాశం ఉన్నా మాతో గౌరవ శాసనసభ్యులతో ఈ ప్రభుత్వంతో నీకు ఏది కావాలన్నా నీ ఎంబట మేము ఉంటామనేటువంటి మాట మాత్రం చెప్తా ఉన్నాం. కానీ ఒడుదొడుకులు అనేటువంటి విషయం ప్రభుత్వం నడపడం అంటే ఆషామాషి కాదు, పెద్దలకు తెలుసు. ఈరోజు 10వ తేదీ తర్వాత 15వ తేదీ వరకు మీ జీతాలు వస్తుండే. ఆర్థిక వ్యవస్థ ఈరోజు రాష్ట్రంలో ఏ విధంగా ఉందో మీకు తెలియదు కాదు. కానీ ఈరోజు 1వ తారీఖు 2వ తారీఖు మీకు జీతాలు వస్తున్నటువంటి విషయాన్ని వాస్తవం అనేటువంటి మాట మీ దృష్టికి తీసుకొస్తున్నా. నాకు తెలుసు, నేను కూడా ఒక కుగ్రామంలో పుట్టినటువంటి వ్యక్తిని. పంచాయత్ రాజ్ సెక్రటరీల విషయం కామారెడ్డి అధ్యక్షుల వారు చెప్పారు. పంచాయత్ రాజ్ సెక్రటరీ రోజు ఒక దుకాణం నుండి సామాన్ తీసుకొచ్చి నడిపించేటటువంటి బాధ్యత ఆయన మీద ఉంది. ఈరోజు ఆ దుకాణం యజమాని 1,00,000 రూపాయలు బాకీ కాగానే నేను ఇయ్యాలనేటువంటి మాట చెప్తాడు. దాన్ని నడిపియాల, వ్యవస్థను గాడిలో తీసుకొని నడవాలా, మంచి దారిలో నడిపియాలా. ఈ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చినటువంటి వాళ్ళు మీరు. దాన్ని నడిపించేటటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి గారి మీద ఎంతుందో మీ మీద కూడా అంతే ఉందనేటువంటి విషయాన్ని నమ్మే వ్యక్తిని నేను. అందుకొరకే రాష్ట్ర అధ్యక్షుడు పిఆర్సీ కానీ ఆయన ఇప్పుడు చెప్తాడు, ఆయన సందేశంలో ఏ అంశమైనా ముఖ్యమంత్రి గారికి ప్రతిరోజు ఆ విషయాలు తెలుస్తూ ఉన్నాయి. ఇక్కడ కూడా మనం మాట్లాడుకునేటటువంటి విషయాలు రాష్ట్ర ఇంటెలిజెన్స్, సెంట్రల్ ఇంటెలిజెన్స్ మన మధ్య ఉన్నారు. ఇప్పుడు మీరు ఏది మాట్లాడితే ఈ ప్రభుత్వ ప్రయోజనం కొరకు, ఈ రాష్ట్రంలో ప్రజా సంక్షేమం కొరకు, ఎన్జిఓస్ యొక్క బాధ్యత కొరకు మనం మాట్లాడినటువంటి ప్రతి అంశం ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్తుందనేటువంటి విషయాన్ని మనం అందరం ఈరోజు చూస్తూ ఉన్నాం. అయితే వేరే విషయాల్లోకి పోకుండా మీరంతా ఇప్పుడు అన్ని డిపార్ట్మెంట్లు ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి, నీటిపారుదల శాఖలో పనిచేసే అధ్యక్షుడు ఉన్నాడు, వ్యవసాయ శాఖలో పనిచేసేటటువంటి జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు. ఈ రాష్ట్రానికి నీరు పంట పండించేటటువంటి బాధ్యత గల అధికారులు మా మధ్య ఉన్నారు. మాకు గర్వంగా ఉంది ఈరోజు ఈ రాష్ట్రం రేపు అభివృద్ధి చెందడంలో ముందు నడుస్తుందనేటువంటి విషయం. అందుకొరకే ఎవరి బాధ్యత వాళ్ళు నిర్వర్తిస్తూ మీ సమస్యల పట్ల, మీరు ఇందులో పొందుపరిచినటువంటి అంశాల పట్ల మాకు తెలిసినంత మట్టుకు తెలుసుకొని మా బాధ్యతగా మా గౌరవ శాసనసభ్యుల దృష్టికి, అదేవిధంగా అయితేనేమి, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారైతేనేమి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారైతేనేమి, పొన్నం ప్రభాకర్ గారైతేనేమి, సీతక్క గారైతేనేమి, అనేక సందర్భాల్లో అనేక విషయాలు మీ గురించి మేము మాట్లాడడం జరుగుతుందనేటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. మేము మాట్లాడినంత మాత్రాన అవి అమలైతే అనేటువంటిది కాదు, కానీ మీ హక్కుల కొరకు మీరు ఏదైతే రేపు ప్రభుత్వ దృష్టికి తీసుకురావడానికి ఏ ప్రయత్నం చేసినా మీ వెంబట ఉంటామనేటువంటి మాట కూడా చెప్తా ఉన్నా. ఎందుకంటే మనం అందరం ఉద్యోగస్తులు కానీ, అటు ఉపాధ్యాయులు కానీ, విద్యార్థులు కానీ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో రైతాంగం కానీ బాగుంటేనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడటానికి దానికి ఒక అర్థం ఉంటుందనేటువంటి విషయాన్ని గ్రహించాలి మనమంతా. నేను చెప్పాను, మీ కుటుంబంలో ఇక్కడ సగం మంది నా సోదరి వాళ్ళు ఉన్నారు. ఇల్లాలు బాగుంటేనే ఇల్లు బాగుంటుంది అనేటువంటి విషయం తెలుసు మనకు. ఇల్లాలు తన ఇంటిని ఏ విధంగా నడుపుకోవాలో ఇల్లాలికి తెలుసు. అదేవిధంగా ఈ రాష్ట్రం మన అందరిది కాబట్టి మనం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చేదోడు వాదోడుగా ఉంటూ రేపు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ సంక్షేమ ఫలాలను వాళ్ళకు అందిస్తూ మీకు వచ్చేటటువంటి హక్కుల కొరకు మీరు తప్పకుండా పోరాడాల్సినటువంటి బాధ్యత కూడా రాష్ట్ర అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి, జిల్లా అధ్యక్షుల వారి మీద ఉంది. అందుకొరకే నేను ఈరోజు మీకు ఉన్నది ఉన్నట్టుగా చెప్తా ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వం కొద్దిగా కష్టాల్లో ఉంది, ఆర్థిక పరిస్థితి బాగా లేదు. అందుకొరకే మొన్న మేము ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు వారు అన్నారు, శ్రీధర్ బాబు గారు ఉండి అక్కడ ఒక 2-3 మాసాలు మీరు కొద్దిగా ఓపిక పట్టండి, మార్చి తర్వాత మన ఆర్థిక వ్యవస్థ బాగుపడుతుందనేటువంటి విషయాన్ని చెప్పాడు. అందుకొరకే మీకు చేతులు జోడించి కోరుకుంటున్నా, ఈ వ్యవస్థను, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మన కొరకు జరిగేటటువంటి కార్యక్రమాలను మీరందరూ దాంట్లో భాగస్వాములు కండి. వేరే విషయాల్లోకి పోకుండా సుమన్ చిన్నవాడైనా అన్ని జిల్లాల అధ్యక్షులు అభినందిస్తున్నారు. నిజామాబాద్ మైల్డ్ జిల్లా, ఈ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు కొంచెం కొంచెం మెత్తగా ఉంటారు, కానీ గంగ మెత్తదే కానీ గట్టు పోస్తుంది అనేటువంటి విషయాన్ని గ్రహించవలసిందిగా కోరుకుంటూ సుమన్కు మీరందరూ ఆశీర్వదించండి. మా వంతు బాధ్యతగా కూడా మేము మీతో ఉంటామనేటువంటి మాట మా నారాయణ రెడ్డి, ప్రసాద్ మామ మీద ఉన్నటువంటి ఉద్యోగ సంఘాల నాయకులందరూ నాకు మంచి మిత్రులు, వాళ్ళ పేరు తీసుకోలే, రేపటి నుంచి నన్ను పట్టుకుంటారు, మా పేరు ఎందుకు తీసుకోలేదని. దయచేసి సమయభావన వల్ల జరిగినటువంటి కార్యక్రమాల వల్ల నేను ఆలస్యంగా రావడానికి కూడా నేను కాంగ్రెస్ కార్యాలయంలో కూర్చున్నాను. ఈరోజు నేను చెప్పకూడదు కానీ బీజేపీ వాళ్ళు వచ్చి మా కార్యాలయం మీద దాడి చేయడానికి వచ్చారు అక్కడ. అరే, ఇది ప్రజాస్వామ్య దేశం, రాజ్యాంగాన్ని రక్షించవలసినటువంటి దేశం, కార్యాలయాల మీద దాడి చేసుకుంటూ మనం ఇది చేస్తే ఇది నడుస్తుందా అనేటటువంటి విషయం ఈరోజు గ్రహించవలసిందిగా, రాజ్యాంగాన్ని కాపాడుతూ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తూ ఇది 75 సంవత్సరాల ప్రజాస్వామ్యంలో మన అందరి బాధ్యతగా గుర్తిస్తూ మనం పనిచేయాలని కోరుకుంటూ మీకు నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.